Tirumala Telugu Desam party యువజన అధ్యక్షుడు రాఘవ జన్మదినంను పురస్కరించుకొని ఆర్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షుడు ఆర్ఆర్ యాదవ్ ఆధ్వర్యంలో tirupati నగరంలోని అలిపిరి బస్టాండ్ వద్ద అనాథలకు, అభాగ్యులకు అన్నదానం నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు నా మిత్రుడి జన్మదిన వేడుకల సందర్భంగా ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 200 మందికి ఫుడ్ డొనేట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా బర్త్డే సెలబ్రేషన్స్ జరుపుకునేటప్పుడు ఫ్రెండ్స్ అందరూ కూడా కలిసి ఒక లేని వ్యక్తులు ఉన్నారని గుర్తించి ఈరోజు మా స్కూల్ ఫ్రెండ్స్ అందరూ కూడా మేమందరం కూడా కలిసి మా మిత్రుడు జన్మదిన వేడుకలు లేని వ్యక్తులకి అన్నదాన రూపంలో నా మిత్రుడికి మేము బర్త్డే సెలబ్రేషన్ జరుపుకునే సందర్భాలు ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి బర్త్డే వేడుకలు వస్తే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా కలిసి ఈ మాదిరిగా మన మిత్రుడికి లేని వ్యక్తుల ద్వారా అన్నదానం చేసి అతనికి గాడ్ బ్లెస్గా మనం ఉండాలని కోరుకుంటున్నాం.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి మన రమణ యాదవ్ మరీ మరీ నువ్వు ఖచ్చితంగా రావాలా, ఇక్కడ లేని వాళ్ళకి అన్నదానం చేయాలని చెప్పి చెప్పడంతో నేను ఖచ్చితంగా వస్తాను మామ అని చెప్పి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజు నేను ఇప్పుడు రమణ ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి అన్నదానం చేయడం మరీ ఆనందంగా ఉంది. కావున ఆర్ఆర్ ఫౌండేషన్కి ఎప్పుడు మేము తోడుంటాము. మా శక్తి సోదరులా మేము అతనికి సహకరిస్తామని తెలియజేసుకుంటున్నాను. Thank you RR foundation.